అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ వన్ ట్వంటీ సెవెన్. అసలు ఏమైందే, కాలేజీలో ఉండాల్సిన మీరిద్దరూ ఇక్కడ ఉండడం ఏంటి అడిగింది జాను అర్థం కానట్టు. సరిగ్గా అప్పుడే అర్జున్, విరాజ్, గగన్ కూడా ఇంట్లోకి వచ్చారు. వాళ్ళని చూస్తూ అలా ఉండిపోయింది జాను. అసలు ఏమైంది? భూమి పక్కన కూర్చుంటూ అడిగింది జాను. జాను, ముందు నువ్వు వెళ్ళి కొంచెం మంచినీళ్ళు తీసుకొనిరా అంటూ అర్జున్ చెప్పడంతో సరే బావా అంటూ అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళింది జాను. రాహుల్ అంతకు ముందే ఆఫీస్కి వెళ్ళిపోవడంతో ఇంట్లో విషయం తనకి తెలీదు. గగన్ వైవిక్కి కాల్ చేయడంతో వైవిక్ కూడా ఇంటికి స్టార్ట్ అయ్యాడు. జాను మంచినీళ్లు తెచ్చి భూమికి తాగిస్తూ ఉంది. మంచినీళ్లు తాగి కొంచెం భయంగానే అందరి వైపు చూస్తూ ఉంది. ఇప్పుడు ఎలా ఉంది? తన పక్కన కూర్చుంటూ అడిగింది సవి. సవి, నాకు చాలా భయంగా ఉంది. మళ్ళీ మనం కాలేజ్కి వెళ్ళినప్పుడు వచ్చి మళ్ళీ ఇలాగే ఏడిపిస్తే? ఈరోజు అంటే టైంకి అర్జున్ అంకుల్, విరాజ్ అంకుల్ వచ్చారు కాబట్టి సరిపోయింది. రోజు వాళ్ళు మనల్ని కాపు కాస్తూ ఉండలేరు కదా అడిగింది భూమి భయంగా ఏడుస్తూ. అసలేం జరిగింది కన్నయ్య, నువ్వు చెప్పు అడిగింది జాను గగన్ వైపు చూస్తూ. పిన్ని అది అంటూ జరిగింది మొత్తం చెప్పాడు గగన్. నిజంగానా అంటూ భూమి వైపు చూస్తూ, భూమి నువ్వెందుకు ఏడుస్తున్నావు? అయినా వాళ్ళ పని ఆల్రెడీ మీ అంకుల్ వాళ్ళు చూసుకున్నారు కదా, మళ్ళీ ఇప్పుడు నువ్వు భయపడితే ఎలా తల్లి అడిగింది జాను. ఏమో ఆంటీ, అందులో ఒకడు హోమ్ మినిస్టర్ కొడుకు అంది భూమి భయంగా. ఎందుకో జానుకి తను చదువుకుంటున్న రోజులు గుర్తొచ్చాయి. స్టార్టింగ్ ఎపిసోడ్స్లో ఉంటుంది, ప్రిన్సిపల్ గాడి కొడుకు ఒకసారి జానుని ఏడిపిస్తే అర్జున్ వాడిని కొట్టి వార్నింగ్ ఇచ్చిన తర్వాత ప్రిన్సిపల్ తనని రూమ్లో బంధించి తన జీవితం నాశనం చేయాలి అనుకున్నాడు కదా, ఆ విషయం గుర్తొచ్చింది మన జాను గారికి. ఎందుకో జాను కూడా ఒక్కసారిగా భయపడింది. జాను భయపడటం చూసిన అర్జున్ జాను దగ్గరికి వచ్చి, ఇప్పుడు నువ్వెందుకు భయపడుతున్నా అడిగాడు భార్య వైపు చూస్తూ. ఏమో బావా, ఎందుకో భూమిని చూస్తూ ఉంటే నేను చదువుకుంటున్న రోజుల్లో జరిగిన ఇన్సిడెంట్ గుర్తొచ్చింది. నువ్వు ఒకసారి ఆ అబ్బాయిల గురించి చూడు అంది జాను కొంచెం భయంగా. జాను, నువ్వు కూడా భయపడితే ఎలా, అయినా వాళ్ళ గురించి మేము చూసుకుంటాం కదా అంటూ తనకి ధైర్యం చెప్తూ ఉన్నాడు అర్జున్. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చాడు వైవిక్. తనతో పాటు ముగ్గురు అబ్బాయిలు కూడా. అందరూ డైరెక్ట్గా భూమి ఇంకా సవి కాళ్ళ దగ్గర పడ్డారు.
అందరూ ఆ ముగ్గురు అబ్బాయిల వైపు చూసి కంగారుగా వచ్చిన వైవిక్ వైపు చూశారు. ఎరా, మీకెంత ధైర్యం ఉండాలి, మా ఇంటి ఆడపిల్ల మీదకే చేయి వేస్తారా? భూమి నా చెల్లి, నీకెంత ధైర్యం రా, నా చెల్లి చున్నీ లాగుతావా అంటూ వాడి చేయి భూమి కళ్ళ ముందే విరిచేశాడు. సారీ చెప్పండి. వాళ్ళిద్దరి కాళ్ళు పట్టుకుని క్షమాపణలు చెప్పి మర్యాదగా రెండు నిమిషాల్లో ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటూ అరుస్తూ చెప్పడంతో వాళ్ళు ముగ్గురు వచ్చి సవి కాళ్ళు భూమి కాళ్ళు పట్టుకొని, నిజంగా తప్పైపోయింది సిస్టర్, మమ్మల్ని క్షమించండి, ఇంకెప్పుడు మీ జోలికి రాము అంటూ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు వాళ్ళు. రే, ఈ కోపమేంట్రా, అయినా మేం కొట్టలేక వాళ్ళని అడిగాడు విరాజ్ వైవిక్ వైపు చూస్తూ. మావయ్య, మీరు వాళ్ళ కెరియర్ గురించి ఆలోచించారు, అయినా భూమి ఇంకా సవి జోలికి రావాలి అంటే వాళ్ళకెన్ని గుండెలుండాలి? అలాంటిది వాళ్ళు అంత ఈజీగా వస్తూ ఉంటే ఇంట్లో ఉన్న మనం ఎందుకు చేతికి గాజులు తొడుక్కొని కూర్చోవాలా? అయినా గగన్, వాళ్ళ సంగతి పక్కన పెట్టు, నువ్వెలా ఊరుకున్నా అరుస్తూ అడిగాడు వైవిక్. రే, డాడీ వాళ్లే వద్దు అని ఆపి ఆపేశారు నన్ను అన్నాడు గగన్. వైవిక్ వచ్చి భూమి ముందు మోకాళ్ళ మీద కూర్చొని, భూమి, ఇప్పుడు ఏ ఎదవా కూడా మళ్ళీ మిమ్మల్ని ఏడిపిస్తాడు అన్న భయం నీకు లేదు. ఇక నుంచి కాలేజ్లో ఎవడైనా మీ ఇద్దరి జోలికి రావాలి అంటే ముందు నన్ను దాటుకొని రావాలి. నువ్వు రేపటి నుంచి నిర్భయంగా కాలేజ్కి వెళ్ళు, అర్థమవుతుందా అన్నాడు వైవిక్. సరే అన్నయ్య అంది భూమి. సరే అంటే సరిపోదు, నవ్వుతూ చెప్పాలి అన్నాడు వైవిక్ నవ్వుతూ. భూమి కూడా తన కన్నీళ్లు తుడుచుకుని వైవిక్ వైపు నవ్వుతూ చూసి, రేపటి నుంచి కాలేజ్కి వెళ్తానన్నయ్య అంది భూమి. ఇక భూమి భయం పోవడంతో అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. సరే అయితే నేను ఆఫీస్కి వెళ్ళి రానా? భూమి జాగ్రత్తగా ఉండు, ఈవినింగ్ వచ్చాక నేను నిన్ను డ్రాప్ చేస్తాను, సరేనా అంటూ అర్జున్ చెప్పడంతో సరే అంకుల్ అంది భూమి. ఇక గగన్ అర్జున్ కలిసి ఆఫీస్కి వెళ్ళిపోతే విరాజ్ ఇంటికి వెళ్ళిపోయాడు. అత్త జేజీ నేను కూడా వెళ్ళొస్తా అంటూ వెళ్తూ ఉన్న వైవిక్ని ఆపేసింది జాను. అత్త నేను ఇంటికి వెళ్ళి పడుకోవాలి అన్నాడు వైవిక్ ఆవలిస్తూ. ఎరా రాత్రంతా పడుకోకుండా ఏం చేస్తున్నావు అడిగారు అన్నపూర్ణమ్మ గారు. యాక్చువల్లీ నైట్ ఒక దయ్యం కాల్ చేసింది. ఆ దయ్యంతో మాట్లాడుకుంటూ దాని రికార్డ్స్ రాసుకోవడం అయ్యే వరకు ఉండి మూడున్నరకి పడుకున్నాను అన్నాడు వైవిక్ సవి వైపు గుర్రుగా చూస్తూ. ఆ మాటకి నవ్వు ఆగలేదు సవిషితకి. జాను భూమి మాత్రం ఆశ్చర్యంగా చూశారు ఇద్దరి వైపు. అంటే ఏం లేదు మమ్మీ, నిన్న రికార్డ్స్ రాసి రాసి చేయి నొప్పి పుట్టి బావకి కాల్ చేశాను. బావ ఏమో అప్పుడే తన వర్క్ కంప్లీట్ చేసుకున్నాడు. సరే కొంచెం సేపు మాట్లాడు బావా అంటే నా వర్క్ అయ్యే వరకు మాట్లాడుతూ ఉన్నాడు. సో అలా నా వర్క్ కంప్లీట్ అయ్యేసరికి త్రీ థర్టీ అయ్యింది. అప్పటి వరకు బావ కూడా మేల్కొని ఉండి నాతో మాట్లాడుతూ ఉండి అప్పుడు పడుకున్నాడు చెప్పింది సవి. భూమి ఆశ్చర్యంగా సవి వైపు చూస్తూ ఉంది, నిజమా అన్నట్టు.
నువ్వు సైలెంట్గా ఉండు అన్నట్టు కళ్ళు ఆర్పి చెప్పింది సవి. సరే అత్త, ఈవినింగ్ వస్తాను, బాయ్ జేజీ, భూమి బాయ్ రా, సవి బాయ్ అంటూ అందరికీ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక అన్నపూర్ణమ్మ గారితో కొంచెం సేపు మాట్లాడుకొని సవిషిత గదిలోకి వెళ్ళిపోయారు ఇద్దరు. ఒసే, అన్నయ్య చెప్పింది నిజమేనా? అయినా ఇదెప్పటి నుంచే బాబు, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంది భూమి సంబరంగా. ఏంటో అన్నీ అలా కలిసి వచ్చేసాయి. అండ్ ఇంకో విషయం చెప్పనా, బావ నిన్న నాతో అంతసేపు మాట్లాడినా కూడా ఒక్కసారి కూడా విసుక్కోలేదు. కానీ సియా పేరు చెప్తే మాత్రం ఎందుకో కొంచెం విసుక్కున్నాడు అంది సవి. పోనీలే, అయితే జేజీ ప్లాన్ వర్కౌట్ అయింది. హా నిజమే అంటూ ఇద్దరు మాటల్లో పడిపోయారు. ఇక్కడ తిరిగి కాలేజ్ బ్రేక్ టైంకి కాలేజ్ దగ్గరికి వచ్చాడు వైవిక్. కోపంగా సియాకి కాల్ చేశాడు. ఇదేంటి వైవిక్ కాల్ చేస్తున్నాడు అనుకుంటూ వైవిక్ ఫోన్ లిఫ్ట్ చేసింది. హాయ్, నా మీద కోపం పోయిందా అడిగింది స్వీ సియా స్వీట్గా. కాలేజ్ దగ్గరున్నా, బయటికి రా వెళ్దాం అంటూ కాల్ కట్ చేశాడు వైవిక్. కోపం పోయినట్టుంది అనుకుంటూ సంబరంగా తన బ్యాగ్ తీసుకొని అక్కడి నుంచి వైవిక్ దగ్గరికి వచ్చింది. హాయ్ వైవిక్ నవ్వుతూ వైవిక్ ముందు నిలబడింది సియా. బండెక్కు అంటూ మాట కూడా మాట్లాడకుండా బండి స్టార్ట్ చేశాడు. సియా బండి మీద కూర్చొని చాలా స్పీడ్గా పోనిచ్చాడు బైక్ని. తనని తీసుకొని కొంచెం సిటీకి దూరంగా ఉన్న ప్లేస్కి వెళ్ళాడు. వైవిక్, మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం అడిగింది సియా డౌట్గా. దిగు చెప్తాను అంటూ బండి ఆపడంతో దిగి కొంచెం ముందుకి నడిచింది. తన వెనకే వెళ్ళాడు వైవిక్ కూడా. ఇప్పుడు చెప్పు, ఏంటి విషయం, నా మీద కోపం పోయిందా? యాక్చువల్లీ సారీ వైవిక్ అంటూ మాట్లాడుతూ ఉన్న సియా చెంప చెల్లుమనిపించాడు వైవిక్. నిన్ను ప్రేమించాను కాబట్టి సైలెంట్గా ఉన్నాను, లేదంటేనా ఏం చేసేవాడినో నాకే తెలీదు. అసలు వాళ్ళకి డబ్బులు ఇచ్చి మరీ భూమి జీవితాన్ని నాశనం చేయాలి అనుకున్నావా? అసలు ఎలా కనిపిస్తున్నాను? భూమి నా చెల్లి, తను నా రక్తం పంచుకొని పుట్టకపోయి ఉండొచ్చు, కానీ చిన్నప్పటి నుంచి తను నా చెల్లి. ఇంకొకసారి నా చెల్లికి ఏమైనా హాని తలపెట్టాలి అని చూస్తే మాత్రం నిన్ను నేను ప్రేమించాను అన్న విషయం కూడా మర్చిపోవాల్సి వస్తుంది. అయినా నీకేం వచ్చింది, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? నువ్వు ఇలాగే గాని ఉంటే నిన్ను మర్చిపోవాల్సి వస్తుంది, అది గుర్తుపెట్టుకో అంటూ తన మీద అరిచేసి అక్కడి నుంచి తిరిగి బైక్లో స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాడు. కనీసం సియా ఒక్కరితే ఉంది అన్న ఆలోచన కూడా కలగలేదు ఆ నిమిషంలో. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.